Hi hello welcome to Hemansi's cooking. ఈరోజు మీకు నేను ఒక the best snack item చూపిస్తున్నానండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది, చాలా హెల్తీ కూడా. అన్నీ మన ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్ ఉపయోగించే చేస్తున్నాను. ఎక్కువగా ఆయిల్ అవసరం లేదు, ఒకటంటే ఒక స్పూన్ ఆయిల్ అయితేనే మొత్తం సరిపోతుంది. అలానే వేసే ప్రతి ఐటెం మన ఇంట్లో ఉన్నది, అలానే హెల్తీ కూడా. దీంట్లో రాగి పిండి, బెల్లం, atukulu అండ్ అరటిపండు మాత్రమే యూస్ చేస్తున్నామండి. చాలా టేస్టీగా ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ బటన్ ప్రెస్ చేయండి. సో వీడియో లాస్ట్ వరకు చూడండి. ఫస్ట్ దీనికోసం ఒక మిక్సీ జార్ తీసుకొని ఒక అరకప్పు వరకు నేను అటుకుల్ని తీసుకున్నానండి. మీ ఇష్టమండి, రా గట్టి అటుకులనైనా తీసుకోవచ్చు, పేపర్ అటుకులనైనా తీసుకోవచ్చు, ఎర్ర అటుకులనైనా తీసుకోవచ్చు. దీనిలో ఒక రెండు ఏలక్కాయ వేసుకొని ఫైన్ పౌడర్ లాగా మిక్సీ పట్టుకొని ఒక బౌల్లో వేసుకోవాలి. ఇప్పుడు ఒక అరకప్పు వరకు బెల్లాన్ని తీసుకున్నానండి. ఈ బెల్లాన్ని కూడా ఈ మిక్సీ జార్లోనే వేసేసుకోండి. అలానే బాగా పండిన ఒక అరటి పండుని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని మనం మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న బెల్లాన్ని కూడా మనం ఈ అటుకుల పౌడర్లోనే వేసేసుకోవాలి. ఇప్పుడు రాగి పిండి వేసుకోవాలండి. దీనికి నేను సుగుణ స్ప్రౌటెడ్ రాగి ఫ్లోర్ను ఉపయోగిస్తున్నాను. ఇది స్వయంగా నా చేతులతో నేనే రెడీ చేస్తున్నానండి. దీనిలో ఏ విధమైన ప్రిజర్వేటివ్స్ కానీ కెమికల్స్ కానీ యూజ్ చేయను. మా పిల్లలకి ఎంత హెల్తీగా నేను చేస్తానో అలానే బయట సేల్ చేయడానికి కూడా నేను అంతగే హెల్తీగా ఇంకొంచెం ప్రికాషన్స్ పాటిస్తూ చేస్తానండి. సో బయట సేల్ చేసేది కాబట్టి నేను చాలా హెల్తీగా ఉండాలి అని చెప్పేసి అలానే ప్రికాషన్స్ పాటించి నేను ఈ రాగి పిండిని తీసుకు వా తయారు చేస్తానండి. ఇప్పుడు ఒక అరకప్పు వరకు ఈ రాగి పిండిని కూడా తీసేసుకున్నాను. ఇప్పుడు మిక్సీ జారు కొంచెం వాటర్ వేసుకొని ఆ వాటర్ను కూడా ఆ పిండిలో వేసేసుకోవాలి. ఇప్పుడు ఒక చిన్న కళాయి తీసుకొని ఒక స్పూన్ వరకు నెయ్యి వేసుకోండి. నెయ్యి కొంచెం హీట్ అయ్యాక ఇలా చిన్నగా కట్ చేసుకున్న కొబ్బరి ముక్కలను, అలానే మీకు నచ్చితే జీడిపప్పు, బాదం పప్పును కూడా వేసేసుకోవచ్చు. నేను ఈరోజు కొబ్బరి ముక్కలు ఒక్కటినే వేసుకున్నానండి. వీటిని ఎర్రగా వేయించుకొని ముందుగా మనం కలిపి పెట్టుకున్న పిండిలోనే వేసేసుకోవాలండి. మీకు నా దగ్గర ఓన్లీ రాగి పిండే కాదండి, ప్రతి మిల్లెట్ స్ప్రౌటెడ్ చేసి నేను బాగా ఆరపెట్టి వేయించి దాన్ని పౌడర్గా చేసేసి ప్యాక్ చేస్తానండి. సో మీకు ఎవరికైనా ఈ ఫ్లోర్స్ కావాలి అంటే కింద వాట్సాప్ నెంబర్ ఇస్తానండి, వాట్సాప్ చేయండి, మేము కొరియర్ రూపంలో పంపిస్తాము. పిండి కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలండి. సో ఇప్పుడు గుంత పునుకులు వేయడానికి ఇలా కళాయి ఉంటుందండి. ఆ కళాయి పెట్టేసుకొని ఒక స్పూన్ నెయ్యిని మొత్తం గుంత పునుకుల్లో వేసేసుకోవాలండి. అంతే, సరిపోతుంది. ఒక స్పూన్ నెయ్యి అయితే మొత్తం గుంత పునుకులు మొత్తానికి సరిపోతుందండి. మీరు ఈ నెయ్యి ప్లేస్లో ఆయిల్ కూడా యూస్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఒక చిన్న గరిటె తీసుకొని ఈ గుంత పునుకుల్లో పిండిని మొత్తాన్ని వేసేసుకోవాలి. ఈ గుంత పునుకులు ఉడికేటప్పుడు మీడియం ఫ్లేమ్లోనే స్టవ్ని పెట్టుకోండి. హై ఫ్లేమ్లో కనుక పెట్టుకున్నారంటే లోపల ఉడకకుండా బయట కొంచెం కలర్ వచ్చేస్తుంది కానీ ఉడకదండి. సో ఇలా లో ఫ్లేమ్లో పెట్టుకొని మొత్తాన్ని మనం ఉడికించుకోవాలా. ఇలా ఒకవైపు ఉడికాక రెండో వైపుకి టర్న్ చేసుకొని ఇంకొంచెం ఒక చుక్క నెయ్యి డ్రాప్ని వదిలి మొత్తాన్ని మనం గుంత పునుకుల్ని బాగా ఉడికించుకోవాలండి. మీరు ఇలా గుంత పునుకులు కూడా వేసుకోవచ్చు. అలానే కొంచెం ఆయిల్ ఎక్కువగా తినేవాళ్ళు అయితే మనం కళాయి రొట్టి అంటాం కదండి, అలా కళాయి రొట్టిగా కూడా ఈ పిండిని వేసేసుకోవచ్చండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా రెండో వైపుకు టర్న్ చేసుకొని ఇంకొక స్పూన్ వరకు నెయ్యిని ఈ గుంత పునుకుల్లోనికి వేసేసుకొని మనం రెండు వైపులా బాగా కాలాక మనం ప్లేట్లోనికి పెట్టుకొని సర్వ్ చేసుకోవాలండి. ఇప్పుడు మిగతా పిండిని ఈ గుంత పునుకుల్ని తీసేసి ఇంకొంచెం నెయ్యిని యాడ్ చేసేసుకొని మనం ఫస్ట్ వేసుకున్న మాదిరిగానే ఇలా గుంత పునుకులన్నిటినీ ఈ పిండితో వేసేసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు ఈవినింగ్ స్కూల్ నుంచి వచ్చిన వెంటనే ఈ స్నాక్ చేసి పెట్టండి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. అలానే హెల్తీ కూడా. పిల్లలే కాదండి, మనం కూడా ఈవినింగ్ స్నాక్ కింద వీటిని మనం తినవచ్చు. ఇందులో ఏ విధమైన జంక్ ఫుడ్ అనేది లేవు. అన్నీ మన ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్ ఉపయోగించే నేను ఈ గుంత పునుకులను రెడీ చేశాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ బటన్ ప్రెస్ చేయండి.